Hello friends, welcome to Easy Cooking. ఈరోజు ఫిష్తో ఒక మంచి సింపుల్ రెసిపీ అండి, బట్ మోర్ టేస్ట్ అనమాట. మంచి చేపలతో కారం పొడి రెసిపీని చూపించేద్దామండి. ఇన్స్టెంట్గా ఫిష్ డ్రై చట్నీ అనుకోవచ్చు. పచ్చికారంతో చేపలతో మంచి న్యూట్రిషియస్ వాల్యూస్ ఉన్న పొడిని చూపించేస్తాను. దీనికోసం నేను ఫిష్ తీసుకున్నాను. శుభ్రంగా వాష్ చేసుకొని వెనిగర్ లెమన్తో వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నమాట. వాటర్ అంతా డ్రైన్ అయిపోయిన తర్వాత యూస్ చేయాలి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చి కారం చట్నీ చాలా చాలా రుచికరంగా ఉంటుంది. నోరూరే ఫిష్ డ్రై చట్నీని చూపించేస్తాను. దీనికోసం మనము పచ్చిమిర్చిని యూజ్ చేస్తున్నామండి. ఎండు కారం అసలు యూజ్ చేయము ఇందులో. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్ట్తో భలే మంచిగా ఉంటుందండి రుచి. మీకు కారాన్ని బట్టి అకార్డింగ్ your spice పచ్చిమిర్చి అనేది యాడ్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు త్రీ పీసెస్ తీసుకుంటున్నాను ఫిష్వి. దీనికోసం ఫైవ్ తీసుకున్నానండి గ్రీన్ చిల్లీస్ని. చివర్లు కట్ చేసేసుకున్నాను. కట్ చేసి వేసుకుంటేనే బాగుంటుంది, లేకపోతే ఆయిల్లో వేసినప్పుడు చిట్లే అవకాశం ఉంటుంది కాబట్టి కాస్త ఒక వన్ స్పూన్ చిన్న స్పూన్తో వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసి అందులో నేను పచ్చిమిర్చిని వేయించి పెట్టేసుకున్నాను. తర్వాత శుభ్రపరచుకున్న ఫిష్ తీసుకున్నానండి. ఫిష్ని అదే నూనెలో, ఏమి నూనె ఎక్కువ అవసరమే లేదు, ఒక టూ స్పూన్స్ ఆయిల్తోనే మనకు ఈ ఫిష్ కారము సరే రెడీ అయిపోతుంది అనమాట. ప్యాన్ చిన్నగా ఉంది కాబట్టి నేను టూ పీసెస్ వేసాను. మీది ఏమైనా ఇంకా పెద్ద ప్యాన్ ఉంటే మూడు పీసెస్ ఒకటేసారి వేసుకోవచ్చు. కాస్త ఒక రెండు చుక్కలు నూనె వేసేసి మనకు ఫిష్ అంతా కుక్ అవడమే లేట్ అవుతుందండి. అది ఫిష్ కుక్ అయిపోతే ఫాస్ట్గా అయిపోతుంది మనకు మిగతా ప్రాసెస్ అంతా. చాలా తక్కువ నూనెతో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంతో రుచికర కారంని చూసిస్తున్నాం మనము. మీరు కూడా ఈసారి చేపలు తెచ్చుకున్నప్పుడు ఇలాంటి కారపొడిని ట్రై చేయండి. చాలా చాలా రుచికరంగా ఉంటుంది. ఇది పల్లెల్లో చేసుకుంటారండి ఎక్కువగా. నేను కూడా చూసి నేర్చుకున్నాను. నా మ్యారేజ్ అయిన తర్వాతనే నేను ఇవి చూశాను అనమాట, ఈ టైప్ కూడా ఇలా చేసుకుంటారు అని. నాకు ఇంత ముందు తెలిసేది కాదు ఇది. మీరు కూడా ఈ స్పెషల్ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఫిష్ అంతా మనకు కుక్ అయింది అని ఎలా తెలుసుకోవచ్చు అంటే ఇలా పట్టి చూస్తే మనకు అంతా విడివిడిగా వచ్చేసింది అనమాట. ఇందులో మనకు ఇవి దీంట్లో ఉన్న ముళ్ళుని తీసేసుకోవాలండి చక్కగా. ప్యాన్లోనే నేను ఇంకా స్టవ్ సిమ్లోనే పెట్టుకున్నాను. సిమ్లో పెట్టేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో వేయించుకుంటేనే మొత్తము చక్కగా వేగిపోతుంది, లేకపోతే అలానే పచ్చిగా ఉంటుందన్నమాట. నాకైతే ఈ టూ పీసెస్ వేయడానికి ఎయిట్ టు టెన్ మినిట్స్ వరకు అయిందనమాట. ఫ్లేమ్ని హైలో పెట్టేస్తే లోపల కుక్ కాదు, బట్ పైన కలర్ వచ్చేసింది కాబట్టి నేను సిమ్లో పెట్టేసుకొని వేయించాను అనమాట.
చూడండి, ఈ విధంగా సపరేట్ చేసుకోవాలి. బోన్స్ నుండి మనకు ఈ ఫిష్ అనేది చక్కగా సపరేట్ అయిపోతుంది. మిగతాది మళ్ళీ మనము ఏమైనా ముళ్ళులు అలా ఉంటే చేత్తో లేదా ఫోర్క్తో అన్నీ తీసేసుకోవచ్చు అనమాట. అన్నీ రిమూవ్ చేసుకోవాలండి జాగ్రత్తగా, కేర్ఫుల్గా. ఇవి దీనిలో ఉన్న బోన్స్ అన్నీ, ముళ్ళులన్నీ పక్కన పెట్టేసుకోవడమే కొంచెము పేషెన్స్గా చేసుకోవాలి. మిగతా ప్రాసెస్ అంతా చాలా ఈజీ. ఇంతవరకు మీరు చూసి ఉండరండి ఇలాంటి పచ్చి కారం రెసిపీని. సాధ్యమైనంత వరకు నేను ఇవి ముళ్ళు అనేది తీసేసాను. మళ్ళీ నేను డిష్ అవుట్ చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసి మళ్ళీ తీసేస్తాను. మళ్ళీ ఒకసారి ప్యాన్లోనే ఒక టూ మినిట్స్ వరకు చక్కగా నేను ఫ్రై చేసేసుకుంటున్నాను. ఆయిల్ ఎక్కువ అవసరం లేదు. ఇంకొక పీస్ ఉంది, నేను అది కూడా వేసి పెట్టేస్తాను. అంతలోపల వేగిపోతుంటాయి. ఇంతలో నేను ఇందులో ఉన్న ఏమైనా ఇంకా బోన్స్ ఏమైనా ఉన్నా కానీ, ముళ్ళు ఉన్నా కానీ తీసేస్తాను. చక్కగా ఫోర్క్తో అయినా, స్పూన్తో అయినా, చేత్తో అయినా తీసుకోవచ్చు. ఆ ఫిష్ వేగే లోపల నేను ఏం చేస్తానంటే శుభ్రంగా రోల్ తీసుకొని అందులో కాస్త ఉప్పు వేసుకొని, మీకు నింగారని కొంచెం మిర్చి మిగిలి పెట్టారండి, కారం ఎక్కువ అవుతుందని. ఇలా చక్కగా దంచేసుకోవచ్చు. మిక్సీలో అయినా వేసుకోవచ్చు, కాకపోతే ఈ టేస్ట్ రాదనమాట. అందుకని నేను రోల్ తీసుకొని దంచుకుంటున్నాను. పేషెన్స్ లేదు లేదు మేము మిక్సీలో వేసుకుంటామన్నా అది మీ చాయిస్. ఫిష్ అంటేనే మనకు ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ గుర్తొస్తుందండి. వైటమిన్ డి ఉంటుంది, బీ టూ ఉంటుంది, ఐరన్, జింక్, అయోడిన్, మెగ్నీషియము చాలా చాలా మనకు మేలు చేసే పోషకాలన్నీ ఇందులో ఉంటాయన్నమాట. అందుకని నాన్ వెజిటేరియన్స్ ఫిష్ని వీక్లీ ట్వైస్ అన్నా తీసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త మనం దంచుకున్న తర్వాత వెల్లుల్లి తీసుకున్నానండి. Garlic cloves eight to ten వరకు వేసుకోవచ్చు. మంచిగా తెల్లగడ్డ ఆరోమా అనేది చాలా చాలా వచ్చేస్తుంది. మీరు కావాలంటే జీరా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు వేయడం లేదు. కాస్త కొత్తిమీర వేసుకున్నాను. ఇవన్నీ రోల్లోనే చక్కగా దంచేసుకున్నాను. మరి మెత్తటి పేస్ట్ అవసరం లేదండి, అక్కడక్కడ మనకు ఆ మిర్చి అనేది తగులుతుంటేనే బాగుంటుంది. అంత లోపల నాకు ఈ థర్డ్ పీస్ వేసాం కదా ఫిష్, ఇది కూడా నాకు చక్కగా ఉడికిపోయింది అనమాట, కుక్ అయిపోయింది. చూడండి, ఇలా పట్టి చూస్తే మనకు సాఫ్ట్గా వచ్చేసింది ఫిష్ టెక్స్చర్ అనేది. అంతవరకు కుక్ చేసుకోవాలి. అలాగే ఫోర్క్తో నేను ఈ బోన్స్, ముళ్ళు అన్నీ ఇలానే తీసేసుకుంటాను. తీసుకున్న తర్వాత పెనం పైన అలానే కాసేపు అలా ఫ్రై చేస్తే ఏమైనా పచ్చిదనం ఉంటే వెళ్ళిపోతుంది. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి, నేను నాన్ వెజ్లో అయితే నేను ఘీ ప్రిఫర్ చేయను. మీరు కావాలంటే కాస్త ఘీ అయినా వేసుకోవచ్చు. పుల్కాస్ తర్వాత వేడివేడిగా అన్నంలో కాస్త ఇవి fish dry powder, dry chutney అంటారు ఏదన్నా ఒకటి వేసుకొని తింటుంటే ఇంకా మీరు అసలు ఏమి అసలు ఇంకా మళ్ళీ పప్పు కూరలు ఏమి అవసరం లేదండి. అంత టేస్టీగా ఆ ఫిష్ క్రంచీగా తగులుతూ ఆ వెల్లుల్లి అరోమాతో చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇవి ఎక్స్ట్రాగా ఉన్న ముళ్ళులు కానీ ఏమైనా బోన్స్ ఉంటే తీసేసుకుంటున్నాను నేను. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రెసిపీ అండ్ ఎఫర్ట్స్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో, నైబర్స్తో, రిలేటివ్స్ అంతా వీడియోని షేర్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. చూడండి, ఫిష్ నేను ఇలా ముళ్ళులు తీసుకుని పెట్టుకున్న ఫిష్ని కొంచెం మిగిల్చిన తర్వాత అంతా మొత్తం రోల్ రోల్లో వేసేసి ఒక్కసారి జెంటిల్గా దంచేసుకోవాలి. మరీ మెత్తటి పౌడర్ చేసుకోకండి, కాస్త అలా ఫిష్ ఫిష్గా పలుకులు ఉంటేనే బాగుంటుంది. ఒక రెండు మూడు సార్లు దంచుకున్న తర్వాత మనము ఇది ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇందులో అల్లం కానీ, ఆనియన్స్ కానీ, ఇంకా జీరా అంట, ధనియాలు ఏమీ అవసరం లేదు. పచ్చిమిర్చి బదులు మీరు కావాలంటే ఆ ఒట్టిమిర్చిని కూడా అలా చేసుకొని వేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో కాస్త చేప పచ్చికారం వేసుకొని తింటుంటే అబ్బా హెవెనేనండి. ఇంక అసలు ఏమి ఇంకా కూరలు ఇంకా ఏమీ అవసరం లేదు. సైడ్ డిష్ మనం మిగిల్చి పెట్టుకున్న ఆ ఫిష్ని కూడా ఇందులోనే కలిపేశాను. చూడండి, వేడి వేడి అన్నంలో నేను నెయ్యి వేసుకోలేదు, నాన్ వెజ్ కా నేను నెయ్యిని ప్రిఫర్ చేయను కాబట్టి వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ నిండా ఫిష్ పచ్చికారం వేసుకొని కాస్త ఎక్కువ వేసుకొని కలిపేసుకొని తింటుంటే పిల్లలకి పెట్టండి, మీరు తినండి. చాలా న్యూట్రిషియస్, ఈజీగా అయిపోతుంది. బట్ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది, రుచికరంగా. ఈ కొత్త రెసిపీని మీరు మిస్ చేసుకోవద్దండి. మీ పిల్లలకి పెట్టండి, మీరు, మీ హస్బెండ్, మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి కూడా వడ్డించండి. ముళ్ళు లేకుండా జాగ్రత్తగా పెట్టుకోండి. Thank you so much for watching. Take care and bye bye.